ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక వైద్యురాలి మీద జ- జరిగిన దాడిని ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ అయితే తెర వెనక నడిపించిన ఒక దుర్మార్గుడు ఈ సందీప్ ఘోష్. అయితే సందీప్ ఘోష్ గురించి, అతని నేర చరిత్ర గురించి మామూలుగా మనం చెప్పలేమన్నమాట. అయితే ఇక ఇప్పటి వరకు వాళ్ళకి ఆ, ఎన్నో రకాల పాలిగ్రాఫ్ పరీక్షలు జరిగాయి, అంతా జరిగాయి కదా. అయితే ఇక్కడ ఈ పాలిగ్రాఫ్ పరీక్షల్లో చాలా అడ్డదిడ్డమైన సమాధానాలు చెప్పాడు ఈ సంజయ్ రాయ్. అయితే అలాగా అడ్డదిడ్డమైన సమాధానాలు చెప్పినప్పుడు సిబిఐ వాళ్ళు కొన్ని సాక్ష్యాలు చూపించి సంజయ్ రాయ్కి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అయితే దానిలో కొన్ని ఆ, అర్ధనగ్న ఫోటోలు, అలాగే నగ్న ఫోటోలు, ఇంకా కొన్ని వీడియోలు, ఆ, వాడి ప్రియురాలికి సంబంధించిన కొన్ని ఆ, ఫోటోలు కూడా బయట పెట్టాయట. దాంతో అక్కడ సిబిఐ వాళ్ళు అతని ప్రియురాలిని కూడా ఆ, విచారణ జరుపుతున్నారు అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. అయితే దీనిలో నిజమెంత అబద్ధం ఎంత అనేది పక్కన పెట్టేస్తే సిబిఐ వాళ్ళు పూర్తిగా ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నారు. ఎందుకనంటే అక్కడ ఎన్నో విషయాలు గాలి ద్వారా బయటకు వెళ్ళాయి అంటే మాత్రం మనం ఊహించని పరిణామాలు చూ చోటు చేసుకుంటాయి. ఇప్పటికే హడావిడిగా అంత్యక్రియలు చేసేసారు. ఆ ఆ దేహానికి పూర్తిగా ఎఫ్ఐఆర్ చేయకుండానే ఆ వైద్య పరీక్షలు నిర్వహించేశారు, అన్నీ చేసేసారు. రాత్రికి రాత్రి మరమ్మతు పనులు చేసేసారు. ఇంకా చెప్పాలి అంటే అయినప్పటికీ కూడా సీసీటీవీ ఫుటేజ్, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ తో పాటుగా అక్కడ దాదాపుగా తొమ్మిది క్లూలు కూడా బయటకు వచ్చాయి. అంటే ఈ వ్యక్తి లో దుస్తులు దుస్తులు ఇతను మొబైల్లో మాట్లాడుతున్నట్టు సిగ్నల్ అవి అన్నీ తెలిసాయి. అయితే అక్కడ పాలిగ్రాఫ్ పరీక్షల్లో నువ్వు ఆ వెళ్ళేసరికి ఏమైంది అంటే, నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయి చనిపోయి ఉందని చెప్పాడు కదా. అయితే మరి ముప్పై ఐదు నిమిషాల పాటు ఏం చేసావు, అసలు ఆ లోపలికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అడిగితే దాని దగ్గర సమాధానం లేదు. అప్పుడు వెంటనే ఏమంటున్నాడు అతను, నన్ను ఇరికిచ్చారు, నన్ను కావాలని ఇరికించారు, నేనేం చ- తప్పు చేయలేదు అంటున్నాడు. అంటే అక్కడికి వెళ్ళటం ఎందుకు అంటే నన్ను ఇరికించారు అని అంటున్నాడు. ఆ కానీ ఇతనికి సంబంధించిన దాదాపు అన్ని సాక్ష్యాలు అక్కడ ఉండటము జరిగింది. దానికి తోడు ఇతను ఒక అధికారితో ఎవరితో అంటే అంతకు మునుపు ఈ ఘటన జరిగే ముందు ఒక అధికారితో మాట్లాడాడు. అది సివిక్ వాలంటీర్. చాలా నీచంగా మాట్లాడినట్టు ఒక ఆడియో రికార్డింగ్ కూడా దొరికినట్టు ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే ఆ దానిలో కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడాడు. అంటే ఇతని వ్యక్తిత్వం గురించి చెప్పాలి అంటే చాలా నీచమైన వ్యక్తిత్వం. ఇంకా నిజం చెప్పాలంటే ఎవరైనా హాస్పిటల్ ప్రధాన సింహద్వారం నుంచి వస్తారు, వచ్చి అక్కడ గ్రౌండ్ ఫ్లోర్ మహా అయితే ఫస్ట్ ఫ్లోర్కు వెళ్తారు. కానీ నేరుగా నాలుగో ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి ఆ అమ్మాయిని ఆ రకంగా చేయడం గల కారణం ఏంటి? దీనిలో ముందుగానే అన్నీ తెలిసినట్టు తెలుస్తోంది అక్కడ. కానీ పెద్ద పెద్ద తలకాయలు పూర్తిగా దీన్ని తారుమారు చేసేస్తున్నాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఇతనికి బ్రెయిన్ పరీక్షలు కూడా చేస్తున్నారు. అంటే మైండ్ మ్యా బ్రెయిన్ మ్యాపింగ్, అలాగే ఇంకా చెప్పాలి అంటే నార్కో పరీక్షలు కూడా చేస్తున్నారట. నార్కో పరీక్షలు అంటే అతనికి సగం అనస్థీషియా ఇచ్చి దానికి సంబంధిత విచారణ చేపడతారు. ఇతను ప్రధాన నిందితుడు, ఎందుకంటే ఇతనికి సంబంధించిన చాలా ఆధారాలు అక్కడ ఉంటాయన్నమాట. అయితే కొన్ని ఫోటోలు, అర్ధనగ్న ఫోటోలు అవి అన్ని చెప్పాం కదా, అవి దాదాపుగా డిలీట్ అయిపోయి ఉన్నాయట. మరి అవి ఎవరికి పంపించారు ఏంటి అనేది కూడా ఇప్పుడు విచారణలో బయటపడుతున్నాయి.